బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. పొద్దు పొద్దున్నే ఉయ్యాలో కన్నెలంతా లేచి ఉయ్యాలో, పొద్దు పొద్దున్నే ఉయ్యాలో కన్నెలంతా లేచి ఉయ్యాలో. తానాలే చేసిండ్రు ఉయ్యాలో కొప్పులే ముడిసిండ్రు ఉయ్యాలో, తానాలే చేసిండ్రు ఉయ్యాలో కొప్పులే ముడిసిండ్రు ఉయ్యాలో. సేలల్లా పోయిండ్రు ఉయ్యాలో చెలకల్లా వెతికిండ్రు ఉయ్యాలో, సేలల్లా పోయిండ్రు ఉయ్యాలో చెలకల్లా వెతికిండ్రు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. గునుగు పూలు తెచ్చి ఉయ్యాలో బంతి పూలు తెచ్చి ఉయ్యాలో, గునుగు పూలు తెచ్చి ఉయ్యాలో బంతి పూలు తెచ్చి ఉయ్యాలో. గడ్డి పూలు తెచ్చి ఉయ్యాలో రుద్రాక్ష పూలు తెచ్చి ఉయ్యాలో, గడ్డి పూలు తెచ్చి ఉయ్యాలో రుద్రాక్ష పూలు తెచ్చి ఉయ్యాలో. చామంతి పూలు తెచ్చి ఉయ్యాలో వెదురు సిబ్బి తెచ్చి ఉయ్యాలో, చామంతి పూలు తెచ్చి ఉయ్యాలో వెదురు సిబ్బి తెచ్చి ఉయ్యాలో. బతుకమ్మ పేర్చిండ్రు ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. కన్నె బతుకమ్మ అంటూ ఉయ్యాలో పూజలే చేసిండ్రు ఉయ్యాలో, కన్నె బతుకమ్మ అంటూ ఉయ్యాలో పూజలే చేసిండ్రు ఉయ్యాలో. మొగుణ్ణి ఇమ్మంటూ ఉయ్యాలో మంచోని ఇమ్మంటూ ఉయ్యాలో, మొగుణ్ణి ఇమ్మంటూ ఉయ్యాలో మంచోని ఇమ్మంటూ ఉయ్యాలో. లగ్గము సేయంటూ ఉయ్యాలో మొక్కులు మొక్కిండ్రు ఉయ్యాలో, లగ్గము సేయంటూ ఉయ్యాలో మొక్కులు మొక్కిండ్రు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. గౌరమ్మ నీవంటూ ఉయ్యాలో మాలిచ్చి నువ్వంటూ ఉయ్యాలో, గౌరమ్మ నీవంటూ ఉయ్యాలో మాలచ్చి నువ్వంటూ ఉయ్యాలో. కాపాడు మమ్మంటూ ఉయ్యాలో రక్షించు మమ్మంటూ ఉయ్యాలో, కాపాడు మమ్మంటూ ఉయ్యాలో రక్షించు మమ్మంటూ ఉయ్యాలో. ఆటలే ఆడిండ్రు ఉయ్యాలో పాటలే పాడిండ్రు ఉయ్యాలో, ఆటలే ఆడిండ్రు ఉయ్యాలో పాటలే పాడిండ్రు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.